ఒక చిన్న గ్రామంలో కాత్యాయని అనే మహిళ తన కొడుకు సూరజ్తో కలిసి జీవించేది. కాత్యాయనికి ఒకే ఒక్క కొడుకు. కూతురు పుట్టని కారణంగా ఆమె ఎప్పుడూ తనకు వచ్చే కోడలని కూతురులా చూసుకోవాలని ఆశపడేది. తన కొడుకు పెళ్ళైన తర్వాత కాత్యాయని ఆనందంతో కొత్త కోడలు లలితను ఇంటికి ఆహ్వానించింది. ఆమె తన కోడలిని కూతురిలా భావిస్తూ ప్రేమతో చూసుకునేది. అలా ఉండగా ఒకరోజు కాత్యాయని తన ఇంటి పనుల్లో నిమగ్నమై ఉండగా తన కొడుకు గది నుంచి పెద్దగా అరుస్తున్న మాటలు వినిపించాయి. ఆ గదిలో కొడుకు కోడలు గొడవ పడుతూ ఉన్నారు. కాత్యాయని ఆ గొడవేంటో తెలుసుకుందామని తలుపు పక్క నుంచి వింటుంది. లలిత తన భర్తతో, ఎంతకాలం నీ తల్లిదండ్రులతో కలిసి ఉంటాను? వాళ్ళిక్కడ ఉండడం ఇష్టం లేదు. నువ్వు కొత్త అద్దె ఇల్లు తీసుకో, వాళ్లను అక్కడికి పంపించేద్దాం అని చెప్పింది. కాత్యాయని ఈ మాటలు విని ఆశ్చర్యపోయింది. నా కోడలు నాకు కూతురిలా ఉంటుందని ఆశపడ్డాను, కానీ ఆమె మనసులో ఇలాంటి దురుద్దేశం ఉందా అని బాధపడింది. ఆ సమయంలో కొడుకు లలితతో మాట్లాడుతూ, మా అమ్మను ఇక్కడి నుంచి పంపించడం అసాధ్యం, అది నేను చెయ్యలేను అని చెప్పాడు. ఆ మాటలు విన్న కాత్యాయని కొంత ఊరట పొందింది. నా కొడుకు ఇంకా నాకు అండగా ఉన్నాడు, వాడు నా గురించే ఆలోచిస్తున్నాడు అని సంతోషపడింది. అయితే సూరజ్ మళ్ళీ మాట్లాడుతూ, లలిత, ఈ విషయంలో మనం తొందరపడకూడదు. అమ్మ దగ్గరున్న బంగారం ఆస్తి మనకు రాకుండా తల్లిదండ్రులను పక్కకు పంపితే ఎలా? ముందు ఆస్తిని మన పేరుపై మార్చిన తర్వాతే వాళ్లను వేరే ఇంటికి పంపుదాం అని చెప్పాడు. ఈ మాటలు విన్న కాత్యాయని గుండె బరువైంది. కాత్యాయని రెండు అడుగులు వెనక్కి వేసి ఆలోచిస్తూ, ఈ కొడుకు కోసమైనా నేను ఇంత శ్రమపడ్డాను, వాడి కోసం నా భర్తతో ఎన్నో తగాదాలు పడ్డాను, ఆర్థికంగా కష్టాలు ఉన్నా వాణ్ణి చదివించాను, వాడి కోసం రాత్రింబవళ్ళు దేవుణ్ణి ప్రార్థించాను, కానీ వీడి ప్రేమ కేవలం నా బంగారం ఆస్తి కోసం మాత్రమేనా అంటూ గుండె పగిలి చనిపోయింది. తల్లిదండ్రులు జీవితాంతం తమ పిల్లల కోసం జీవిస్తారు. వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ప్రేమ గౌరవాన్ని ఇవ్వటం ప్రతి ఒక్కరి బాధ్యత. ఆస్తి కంటే అనుబంధం ముఖ్యం. ఆస్తి తాత్కాలికం, కానీ తల్లిదండ్రుల అనుబంధం శాశ్వతం. ఇదే నిజమైతే అమ్మ అని తప్పకుండా కామెంట్ చేయండి.